Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేస్తున్నానండి. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అండ్ ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. జరగబోయే మండీల ఆక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. సో అలా ఒకవేళ చేంజ్ అయిందంటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ రేట్స్ ఇంకా మంచిగా పెరిగింది అంటే కనుక వీడియో ద్వారానే షేర్ చేస్తానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ వచ్చేసి 650 రూపాయలండి. అనంతపురంలో కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. అండ్ యావరేజ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక 400, 450, 500, 550 అండ్ 600 రూపాయల వరకు యావరేజ్గా అనంతపురం టొమాటో మార్కెట్లో క్వాలిటీ మంచిగా ఉంటే ఈ ధరలు పడుతున్నాయి. ఇక తక్కువ క్వాలిటీ ఉంటే కనుక 100 నుంచి 200, 300, 400 ఈ ప్రైజెస్ కూడా పడుతున్నాయండి అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. అండ్ గుజరీ టమోటాలు అయితే వెళ్ళడం లేదు. ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు మంచిగా గుర్తు పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అన్ని కలిపి తీసుకొచ్చారంటే కనుక తక్కువ రేటే పోతాయి. అండ్ టాప్ క్వాలిటీని టాప్ ప్రైజెస్లోనే పెడతారు. అండ్ సెకండ్ క్వాలిటీకి సెకండ్ క్వాలిటీ ప్రైజెస్ ఇస్తున్నారు. సో క్వాలిటీ వైడ్ మంచిగా టమోటాలు తీసుకురావాల్సిందిగా ఫార్మర్స్ అన్న వాళ్ళకు తెలియజేస్తున్నానండి. సో ఇది ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్. నా super top is Anantapur tomato market 650 rupees అండి. Average prices 400, sorry, 200 to 500 rupees. ఎందుకంటే టోటల్గా యావరేజ్ చెప్పానండి, క్వాలిటీని బట్టి కాకుండా. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.